లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సలార్ సినిమా ప్రభాస్ కెరీర్లో స్పెషల్ మూవీ అనడంలో సందేహం లేదు. కారణం ఏంటంటే బాహుబలి సినిమాతో ప్రభాస్ ఇమేజ్ అమాంతం పెరిగింది. అయితే ఆ తర్వాత వరుసగా పాన్ ఇండియా సినిమాలు చేశాడు, కానీ ఆ రేంజ్ లో సక్సెస్ రాలేదు. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు ప్రభాస్ కు బ్లాక్ బస్టర్ సక్సెస్ వస్తుందా అని ఎదురు చూశారు. ఆఖరికి సలార్ డార్లింగ్ ఫ్యాన్స్ కు ఆశించిన బ్లాక్ బస్టర్ సక్సెస్ అందించింది. అయితే సలార్ సినిమా కథపై ఇంకాస్త కాన్సన్ట్రేషన్ చేసుంటే మరింతగా కలెక్షన్స్ రాబట్టేదని టాక్ కూడా ఉంది. ఏది ఏమైనా సలార్ సినిమా ఏడు వందల యాభై కోట్లు సాధించి సంచలనం సృష్టించింది. దీంతో సలార్ టూ పై మరింత క్రేజ్ ఏర్పడింది. అందుకే సాధ్యమైనంత త్వరగా సలార్ టూ పూర్తి చేయాలి అనుకుంటున్నారు. తాజా వార్త ఏంటంటే మార్చి నుంచి సలార్ టూను సెట్స్ పైకి తీసుకెళ్లాలి అనుకుంటున్నారట. అవును, అసలు ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ తో మూవీ చేయాలి, కానీ ముందుగా సలార్ టూ పూర్తి చేయాలని ఫిక్స్ అయ్యారట. ప్రభాస్ మార్చిలోగా కల్కి కంప్లీట్ చేసి సలార్ టూను సెట్స్ పైకి తీసుకువస్తాడట. మధ్య మధ్యలో బ్రేక్ దొరికితే the Raja Saab మూవీకి డేట్స్ ఇస్తారట. మే తొమ్మిదిన కల్కి రిలీజ్ చేస్తారు. ఇక the Raja Saab ను డిసెంబర్ లో రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరడం లేదని సంక్రాంతికి విడుదల చేయనున్నారని సమాచారం. ఇక వచ్చే సమ్మర్ లో సలార్ టూ రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. అంటే ఈ సంవత్సరంలో కల్కి ఒక సినిమానే విడుదలవుతుంది. నెక్స్ట్ ఇయర్ లో సంక్రాంతికి the Raja Saab, summer లో సలార్ టూ, అంటే నాలుగు నెలల గ్యాప్ లోనే ప్రభాస్ నుంచి నాలుగు సినిమాలు రిలీజ్ కానున్నాయి. మరి ఈ భారీ క్రేజీ సినిమాలతో ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.